నో ప్రాబ్లం, చేస్తాము. ఇప్పుడు ఇది నలభై ఐదు గిన్నె జోడి,
నలభై అంటే సాంచెలు ఇరవై జోడీలు, నలభై సాంచెలు.
ఇరవై జోడి, ఇరవై జోడి.
మా కరెంటు ప్రాబ్లం కూడా క్లియర్ చేస్తే వర్కర్లు పెట్టి ఇక అవుతారు. పల్లెటూరు నుంచి తెప్పిస్తాము. వాళ్ళు మూడు రోజులు కట్ చేశారో పోతారు వాళ్ళు.
ఇప్పుడు నెల అవుతుంది కట్ చేస్తున్నారు కదా, తర్వాత కట్ చేస్తున్నారు కదా, చేయరు ఇక
నెల అయింది కట్ చేసి ఏ కట్ చేస్తలేరు. ఆ రెండు రూపాయల బిల్లు మేము కడుతున్నాం, కడితే కూడా గవర్నమెంట్ కట్టడానికి కట్ చేస్తారు.
కట్టాలి.
మాకు ఊకొచ్చి చేస్తారు.
అది కాదే, నువ్వు నెల కింద కట్ చేసారు, నెల తర్వాత లేదు ఇక, నెల నుంచి లేదు, ఉండదు ఇక.
ఆ నెల కింద కట్ చేస్తారు. లేదు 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 లేదు, ఉంటే పర్లేదు సంతోషం.
ఇంకే అదే అమ్మ చెప్తున్నా, అంతే కదా సార్.
వర్గాలకు కూడా సెట్ చేస్తాం ఇక
నెల కింద జరిగింది, మీ వాళ్ళు మీ వాళ్ళు మాత్రం మాట్లాడినారు, ప్రభుత్వం మాత్రం మాట్లాడింది, కలెక్టర్ గారు, మేము సెక్రటరీ గారు, సీఎం గారు ఆదేశాలు, డిప్యూటీ సీఎం గారు ఆదేశాలు, ఇక కట్ చేయరు మీకు.
ఆ నెలకు కట్ చేయకుండా సంతోషం. వర్కాలను సెట్ చేస్తాం,
నువ్వు రెండు రెండు రూపాయలు కట్టుకుంటావు చేసే.
వర్కాలను సెట్ చేసుకుంటాం. కరెంట్ ఉంటుందంటే మొత్తం కూడా కడతాం, మొత్తం సాంచిలో కట్టేస్తాం.
సార్ నమస్కారం సార్. సార్ మంచిగా నడుస్తున్నాయి సార్, ఏం ఏం ఇబ్బంది ఏం లేదు సార్, నడుస్తున్నాయి. వర్కర్ కొంచెం షార్టేజ్ ఉంది, మేము పల్లెటూరు నుంచి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ నడుస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇది సక్సెస్ సార్.
సక్సెస్
సక్సెస్ సార్.
అయితే సక్సెస్ సక్సెస్ నడుపుతాం బరాబరే, కానీ బాగా
పని లేని టైం నుంచి వెళ్ళి పని పని లేని టైం నుంచి మనకి ఇంత బ్రహ్మాండమైన పని కల్పించింది కాబట్టి సార్ మీకు మేడం గారికి మీకు పెద్ద ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
సంతోషం.
పని లేని కానీ పని విపరీతమైన పని మాకు చేసుకోలేనంత పని ఉన్నది మాకు ఇప్పుడు.
ఇప్పుడు వర్కర్లు షార్టేజ్ ఉంది,
వర్కర్ షార్టేజ్ ఉంది మాకు. ఆ షార్టేజ్ వర్కర్ షార్టేజ్ మేము అధిగమిస్తాం, పల్లెటూరు నుంచి తీసుకొస్తాం, తీసుకొచ్చి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆగస్టు వరకు మీరు కంప్లీట్ చేసిన సిద్ధంగా ఉన్నాం సార్.
ప్రొడక్షన్
అయితే.
ఆగస్టు పదిహేను
కడతాం మొత్తం
తొందర కట్టరు, తొందర కట్టరు, తొందర చార్జ్ చేయరు.
కడతాం. వర్కర్లను కూడా తెప్పిస్తాం, కడతాం.
ఒక రోజు సార్ ఒక్కసారి ఎన్ని మీటర్లు వస్తున్నాయి?
ముప్పై మీటర్లు
మాకేమో ఇరవై మీటర్లు వస్తుందని చెప్పి ఎక్కువ రేటు తీసుకున్నారు.
ఇరవై ముప్పై
ఎవరు సార్? ఎవరు మేడం?
కళ్ళు కనబడతలేవు, బాగా తక్లీఫ్ అవుతుంది, సన్నగా ఉన్నది.
వారు అనేది వారు అనేది ఏంటంటే మాకు సరిపోదు, మాకు కూలి అంటే పెన్షన్ కదా, దాని దృష్టిలో చేస్తున్నారు. కాబట్టి మీరు అంటే మీరు అడిగినంత ఇచ్చినాము కాబట్టి మీరు మీరు తొందరగా అందియాలని మీ ఉద్దేశం.
మంచి లాభం వస్తుంది. సో ఎంత ఎంత వస్తుంది మీకు ఇప్పుడు?
వారానికి
వారానికి
వారానికి నాలుగు వేలు ఐదు వేలు
నాలుగు నాలుగు వేలు పడుతుందా?
నాలుగు వేలు వరకు మినిమం వస్తుంది.
అంటే కళ్ళు బాగా ఎఫెక్ట్ పడుతుంది, ఎందుకంటే సన్నం ఉన్నాయా మేడం.
కళ్ళు కళ్ళు ఏమైనా ఎందుకు బాగా ఇంకా సన్నగుందా?
ఇది తెగితే ఇట్లా దగ్గరికి వస్తుంది, బాగా సన్నం అంటే సన్నం ఉన్నది,
మన
దిగిన తర్వాత అసలు అది పని ఆ పనిలో మళ్ళీ సరైనటువంటి
దానివల్ల ఇబ్బంది బాగా అవుతుంది.
మీరు సెమీ ఆటోమేటిక్ చేసుకోకండి. అందరి దగ్గర సెమీ ఆటోమేటిక్ చేయడానికి వాడుకో స్టాప్ మోషన్, ఒక్క స్టాప్ మోషన్ తెచ్చుకున్నారు గవర్నమెంట్ ఇచ్చింది. అవేమో పక్కన పడేసి మూట కట్టేసారు. వాడాలి ఈజీ అవుతుంది.
రిపేర్ చేసే మనుషులు లేరు మేడం.
తెగ తెగినప్పుడు ఆటోమేటిక్గా ఆగుతుంది కదా.
దానికి దానికి మెడల్ చేసే వ్యాపారులు కానీ దానికి లేరు, టెక్నికల్ లేరు సార్ మేడం. అందుకోసం పక్క పెట్టడం చేసి
అంటే పెడితే మొదలు చెయ్యాలి కదా.
దానికి కొద్దిగా శిక్షణ లాంటిది అట్లాంటిది చేయాలి.
అవును, అయింది అన్ని
నిన్న చీరలు చాలా బాగా గతంకు ఇప్పుడు మీ చీర మాత్రం చాలా చాలా గుడ్ అని చెప్తాను.
గుడ్ సార్, ఎక్దమ్ ఎక్దమ్ బ్రహ్మాండం సార్. ఈ మహిళలకు ఇచ్చిన బ్రహ్మాండంగా వాళ్ళు మంచిగా హత్తుకొని తీసుకుంటారు సార్.
అవునా?
బ్రహ్మాండంగా ఉంటుంది సార్.
ప్రొడక్షన్ రోజు ఒక మగ్గం మీద ఎన్ని మీటర్లు? ఇరవై ఐదు ఇరవై ఆరు.
ఇరవై మీటర్లు అయితే చేయగలుగుతున్నాం.
మాకు ముప్పై చెప్పారు పక్కన యూనిట్ లో, ముప్పై అనుకుంటున్నాను. తెగుతుందా మరి కొంచెం?
ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మేడం గారికి, అర్జున గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గత రెండేళ్ల సంది మాకు పని లేక బాగా ఇబ్బందులు పడ్డాం. మా బాధలు అర్థం చేసుకొని మేడం గారు, ఆదర్శన గారు, కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించడం జరిగింది. పొదుపు మహిళా పొదుపు మా సంఘాల చీరలు మాకు కేటాయించడం జరిగింది. అవి పోయిన గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ బ్రహ్మాండమైన చీరలు మాకు ఇవ్వడం జరిగింది. ఇప్పటికి మాకు చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు పని చేయలే పని లేని స్థితి నుంచి వెళ్ళి పని చేయలేమన్న స్థితికి వచ్చిన మేము. అంటే ఎంత మంచి మా గవర్నమెంట్ గారు, గవర్నమెంట్ మాకు మా మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించి మాకు చీరలు కేటాయించడం చాలా చాలా ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా బాధ అర్థం చేసుకొని మాకు ఖచ్చితంగా వీళ్ళకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మేడం గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేడం మాకు ఇంత మంచి పని కల్పించినందుకు చాలా సంతోషం. ఇప్పటికి వర్కర్ కానీ, ఇక్కడ యజమాని కానీ, ఆసామి కానీ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ పని ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు పని మాకు జరుగుతుంది కాబట్టి మేము సంతోషంగానే ఉన్నాం. ఇక్కడ ఇక ముందు అయినా కానీ మా మీద మంచి అభిప్రాయంతో మంచి ప- పని కల్పించాలని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నా సార్. మీరందరూ మాకు ఆసంలో ఆసంలకు ఆసాంల తరపున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
గవర్నమెంట్ విప్ గారి గవర్నర్ గవర్నమెంట్ విప్ గారి సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో ఇక్కడ ప్రొడక్షన్ ఎంతవరకు వచ్చింది మహిళా శక్తి చీరని ఒకసారి పరిశీలించడానికి మేమందరం రావడం జరిగింది. మరి ఇక్కడ సుభాష్ గారు ఈ యూనిట్ ఓనరు, వారికి తొంభై ఆరు వేల మీటర్ల ఆర్డర్ ఇస్తే వారు సుమారు యాభై శాతము ఆల్రెడీ ప్రొడక్షన్ చేశారు. మరి ముఖ్యంగా ఈ చీరల పంపిణీ తొందరగా ప్రభుత్వం చేయాలని అనుకుంటున్నారు కాబట్టి మన సిరిసిల్లాలో తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో పని తొందరగా వేగవంతం చేసి పూర్తి చేయాలనే ఒక ఆలోచనతోనే ఈ రోజు యూనిట్లు కూడా వచ్చి చూడడం జరిగింది. మరియు వర్కర్లందరూ కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా పని పూర్తి స్థాయిలో ప్రభుత్వం కల్పించాము. సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు ఒక వారానికి వాళ్ళకందరికీ వస్తుంది. మరియు ఉన్నటువంటి పేమెంట్ కూడా ఎంతవరకు అవుతుందో చురుగ్గా పేమెంట్ కూడా మేము చేసే ప్రయత్నం కూడా ప్రభుత్వం సైడ్ నుంచి మేము చేస్తున్నాము. ఈ చీరలు పూర్తి స్థాయిలో తొందరగా అయిపోవాలని మేము అందరినీ కోరుకుంటాం. ఎందుకంటే ఇది మొదటి చీర, మళ్ళీ రెండో చీర ఆర్డర్ కూడా వెంటనే మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో సిరిసిల్లాలో తర్వాత ఇతర పవర్ లూమ్ క్లస్టర్స్ మన రాష్ట్రంలో ఈ రకంగా పని కల్పించాలి అనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాన్ని అందరూ సత్ఫలితం చేయాలని కోరుకుంటున్నాం.
ఇందిరా మహిళా శక్తి ప్రతి మహిళా సంఘం ఉన్నటువంటి సభ్యురాలకు చీరలు ఇవ్వాలని, ఏకరూప దుస్తులు ఇవ్వాలని చెప్పని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మేడం ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్న శైలజ రామారావు గారికి ప్రత్యేకమైన చొరవ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవర్ లూమ్స్ కు పని కల్పించాలని చెప్పిన లక్ష్యంతో ప్రధానంగా సిరిసిల్ల కేంద్రంగా ఉన్నటువంటి పవర్ లూమ్స్ కార్మికులకు ఇక్కడ చేతి నిండా పని కల్పించాలనే ఒక లక్ష్యంలో భాగంగా రాజన్న జిల్లా సిరిసిల్ల జిల్లా సంబంధించిన కలెక్టర్ గారి ప్రతిపాదనలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, ఆసాములు, యజమానుల యొక్క వినతుల మేరకు ఇక్కడ మాకు పని కల్పించాలని చెప్పని ఏదైతే మొదటి నుంచి కోరుతున్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓవైపు మహిళా తల్లులకు చీరలు ఇచ్చే కార్యక్రమంతో పాటు పవర్లూమ్ కార్మికులకు కూడా పని కల్పించే విధంగా ఈరోజు చీరల ఆర్డర్ను ఇవ్వడం, ప్రభుత్వ పక్షాన ఆ చీరల తయారీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించేటువంటి సందర్భంలో కార్మికులందరూ కూడా ఆనందంతో, ఇప్పుడే ఒక కార్మికులు మాట్లాడిన మాటలు విన్నాం. గతంలో పని లేదన్నటువంటి మేమే ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి పనిని చేయలేకపోతున్నాం అనేటువంటి ఓ ఆనందంతో మాకు ఎనిమిది మాసాల వరకు పని కల్పించారని చెప్పినటువంటి ఓ సంతోషాన్ని వెలిబుస్తున్న వేళ మేడం గారు ఓ కార్మికులతో మాట్లాడినప్పుడు మాకు వారానికి ఐదు వేల రూపాయలు పని దొరుకుతుందని చెప్పని చెప్తున్న సందర్భంలో అంటే పవర్లూమ్ కార్మికులకు పని కల్పించాలనే ఒక చక్కటి సంకల్పంతో తీసుకున్నటువంటి నిర్ణయం.
ఈ కార్మిక రంగానికి చేయూతనిచ్చే విధంగా గతంలో గత ప్రభుత్వంలో బతుకమ్మ చీరల పేరిట బిల్లులు ఇవ్వని పరిస్థితి నుంచి ఆ బిల్లులు కూడా ఇంచుమించు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కూడా గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్కార్ తీర్చిన వేళ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ శాఖకు మంత్రిగా ఉన్నప్పుడు జిల్లా మంత్రుల సహకారంతో ఇక్కడ పరిశ్రమ నడవాలి, పరిశ్రమపై ఆధారపడ్డటువంటి కార్మికులకు అందరికీ కూడా మేలైనటువంటి ప్రతిరోజు కూలి కూడా ఇవ్వాలని ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు సంబంధించి నిరాహారదీక్షలు జరుగుతుంటూ కూడా మేడం మేము కలెక్టర్ గారు కూర్చొని ప్రభుత్వం పక్షాన అధికారిని పంపించి కార్మిక సంఘ నాయకులతో మాట్లాడి వారు కోరుకున్న విధంగా రేటును కూడా కార్మికులకు ఇచ్చే గత గత ప్రభుత్వం కంటే ఇంకా రూపాయి నుంచి రెండు రూపాయల వరకు పెంచాలంటే ఆ అంశంలో కూడా సానుకూలంగా ప్రభుత్వం స్పందించి ఈరోజు కార్మికుల కోసం వారి చెమటను దారబోసి ఏదైతే పనిచేస్తున్నారో వారికి మీరు అనుకున్న విధంగా కూడా మనం గౌరవ వేతనాన్ని ఏదైతే ఇవ్వాలనుకున్నారో అది కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కార్మికులకు చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, నాకు బాగా గుర్తు, కార్మికుల కండగా నిలబడాలని చెప్పి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడే ఆలోచించినారు. వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు సిరిసిల్లకు వచ్చినప్పుడు ఒకే రోజు పన్నెండు వేల పైచిలుకు ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికుల పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ముప్పై ఐదు కిలోలు చెప్పేసి అంత్యోదయ కార్డు కూడా అందజేసి ఆ రోజు కూడా కార్మికులకు చేతి నిండా పని ఇవ్వాలని చెప్పని కార్మికులకు ఒక భరోసానిచ్చేటువంటి సందర్భం చేసినటువంటి పరిస్థితి నుండి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు కార్మికులలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా, భరోసాను పెంపొందించే విధంగా గతంలో ఉన్నటువంటి బకాయిలు రెండు వందల డెబ్బై డెబ్బై ఐదు కోట్లు ఇవ్వడమే కాకుండా కొత్తగా చీరల తయారీ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికులకి, పౌరులు కార్మికులకు అప్పచెప్పి చేతి నిండా పని కల్పించిన సందర్భంలో నేను ఈ ప్రాంత నేతా కార్మికుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఉప ముఖ్యమంత్రికి, మంత్రులకు, జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీబాబు గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఇటీవల మనం ఎక్స్పోర్ట్ కంపెనీ ద్వారా కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత కూడా ఇక్కడ మనం కార్యక్రమాలు చేయడం జరిగింది. రాబో రోజుల్లో కూడా వర్కర్ టు ఓనర్ సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రణాళిక జరుగుతామని ప్రభుత్వ పక్షాన ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తూ ఇంకా ముందుకు పోతామని వాటి సందర్భం చెప్తూ మేము మొదటి రోజు చెప్పినాం, rajanna sircilla జిల్లా అభివృద్ధి అంటూ ఎక్కడ ఆగదు. నేత కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడంలో గత ప్రభుత్వం కంటే ముందుంటాం, గత ప్రభుత్వం కంటే ఎక్కువ మేలు చేసేటువంటి చీరలు ఇస్తాం, ఎక్కువ మేలు చేసేటువంటి కార్య గతంలో ఉన్నటువంటి బకాయిలు రెండు వందల డెబ్బై డెబ్బై ఐదు కోట్లు ఇవ్వడమే కాకుండా కొత్తగా చీరల తయారీ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికులకి, పౌరులు కార్మికులకు అప్పచెప్పి చేతి నిండా పని కల్పించిన సందర్భంలో నేను ఈ ప్రాంత నేతా కార్మికుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఉప ముఖ్యమంత్రికి, మంత్రులకు, జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీబాబు గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఇటీవల మనం ఎక్స్పోర్ట్ కంపెనీ ద్వారా కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత కూడా ఇక్కడ మనం కార్యక్రమాలు చేయడం జరిగింది. రాబో రోజుల్లో కూడా వర్కర్ టు ఓనర్ సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రణాళిక జరుగుతా ఉన్న ప్రభుత్వ పక్షాన ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తూ ఇంకా ముందుకు పోతా ఉన్న వాటి సందర్భం చెప్తూ మేము మొదటి రోజు చెప్పినాం, rajanna sircilla జిల్లా అభివృద్ధి అంటూ ఎక్కడ ఆగదు. నేత కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడంలో గత ప్రభుత్వం కంటే ముందుంటాం. గత ప్రభుత్వం కంటే ఎక్కువ మేలు చేసేటువంటి చీరలు ఇస్తాం, ఎక్కువ మేలు చేసేటువంటి కార్మికులకు వేతనాలతో కూడినటువంటి పని కల్పిస్తాం చెప్పిన మాటకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈరోజు మీరందరూ కూడా వెళ్ళినప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, పద్మశాలి కుల బాంధవులకు సంబంధించినటువంటి సమావేశం జరిగినప్పుడు కూడా మీకోసం ఈ ప్రభుత్వం ఉంది, మీకంటూ పని కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం ఉందని చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా చెప్పినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ మరోసారి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో సకాలంలో మీరు ఇచ్చిన ఆర్డర్ను పూర్తి చేసుకొని అట్టి చీరలను ప్రభుత్వానికి ఇచ్చి తరువాత రెండో చీర కూడా మళ్లీ మీకు పని కల్పించడానికి కోసం ప్రభుత్వం సిద్ధంగా రెండు చీరలు మహిళా శక్తి తల్లిలోకి ఇవ్వాలి, మహిళా శక్తి పీరియడ్ అనుకున్నాం కాబట్టి ఈ మొదటి చీర ఆర్డర్ను మీరు ఈ ఆగస్టు ఏదైతే మాసోలు మీకు ఇచ్చిన గడువులో గల ఇచ్చుకొని రెండో చీర కోసం కూడా మీరు మానసికంగా సిద్ధంగా ఉండే విధంగా. ఇక్కడ ఇంకొక విషయం కార్మికులకు సంబంధించి కానీ ముప్పై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాడు యార్డ్ డిపో కూడా వచ్చింది. నైన్టీ పర్సెంట్ ఈరోజు టెక్స్టో ద్వారా నూలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టుకోండి. ఆ మీటింగ్ లో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి శైలజ రామయ్యర్ గారు అక్కడి సమస్యలు చెప్పాలన్నప్పుడు ఈ సమస్య చెప్తే వారు వెంటనే మరి యాభై కోట్లతో మీరు నూలు సంబంధించిన యార్డ్ డిపోను కూడా మంజూరు చేయడం, అది కూడా మనం పక్కన ఉన్నటువంటి vemulawada లో ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి కూడా నూళ్లు ఇప్పించే కార్యక్రమం చేసుకొని ముందుకు పోతాం. ఈ విధంగా కార్మికుల శ్రేయస్సు కోసం ఈ ప్రభుత్వం అన్ని విధాలా సిద్ధంగా ఉంది. అన్ని రకాల వారు సేవ చేసేటువంటి కార్యక్రమంలో ముందుకు సాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కరెంటుకు సంబంధించిన సమస్యను తెచ్చింది గత ప్రభుత్వం. అప్పటికి యూనిట్ కు నాలుగు రూపాయలు ఉంటే అందులో రెండు రూపాయలు సబ్సిడీ ప్రభుత్వం చెల్లించి ప్రభుత్వం కార్మికుల పౌరులు యజమానులు రెండు రూపాయలకు సంబంధించి చేసుకునే సందర్భం నుంచి వీరిని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ శాసనసభ్యుడిగా యువరాజుగా ఉన్నటువంటి వారి యొక్క మరి సూచన సలహాల కార్మికుల శ్రేయస్సు కోసం ఆలోచన చేయకుండా యజమానుల కోసం ఆలోచన చేసిన క్రమంలో ఈ సొసైటీలన్నీ కూడా ఇండస్ట్రీ వైపు మళ్ళీ వాళ్లకు వాళ్ళు ఒక అబ్జెక్ట్ రూపంలో ఈ విధంగా మేము మా యూనిట్ నడుపుకుంటామని చెప్పి వారు చెప్పినట్టు క్రమంలో అది ఆటోమేటిక్గా ఏడు రూపాయల యూనిట్కి వెళ్ళిపోయింది. అది గత ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయం వల్ల జరిగినటువంటి నష్టం ఉంటున్నాం.
ఒక రకంగా చెప్పాలంటే గత పాలకుల నిర్ణయాల వల్ల ఈ రోజు కార్మికులకు తీరని నష్టం జరిగినటువంటి సందర్భంలో ఆ అంశంలో కూడా మాకు చెప్పినప్పుడు, ఇంతకుముందు మొదటి దగ్గరకు వెళ్ళినప్పుడు కూడా కరెంటు సంబంధించి ఇబ్బంది అంటే నెల రోజుల నుంచి కరెంటు పోతుందంటే పోతలేని చెప్పంటారు. నెల ముందు ఇబ్బందులు ఉండే. అంటే ప్రభుత్వం ఈ కార్మికులకు అండగా నిలబడాలని చెప్పండి. సెస్కు సంబంధించిన వారితో మాట్లాడడంతో పాటు ఆ అమౌంట్ ఏదైతుందో దానిపై ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి, అంటే ఇందులో ప్రభుత్వం నిర్ణయం తీసుకునే కంటే ముందరనే వీళ్ళు కోర్టు కూడా వెళ్ళడం వల్ల కోర్టు ఏం చెప్తుందో కూడా చూడాలి కాబట్టి, కోర్టు ఏం చెప్తుందో వినాలి కాబట్టి ఆ కోణంలో కాస్త చర్చలు జరుగుతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఆ అంశంలో కూడా కార్మికులకు అండగా నిలబడడానికి కోసం ప్రయత్నం చేస్తాం. వీళ్ళు కోర్టులో కూడా అప్డేట్ చేశారు. మేము మా మాకు మేమే మేము వెళ్ళినామని చెప్పండి, సొసైటీ నుంచి ఇండస్ట్రీ వైపు మేము వెళ్ళామని చెప్పండి అప్డేట్ కూడా ఇవ్వడం వల్ల, అంటే వీళ్ళకు గత ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, ఇతరత్ర ఎవరైనా కావచ్చు, స్థానిక శాసనసభ్యుల యొక్క సూచన కూడా చేయకపోవడం వల్ల కావచ్చు, మొత్తానికి నష్టం జరిగిన మాట వాస్తవం. ఆ నష్టాన్ని ఏ విధంగా పూడ్చాలని చెప్పనేది కోర్టు ద్వారా వచ్చేటువంటి సూచన కానీ, లేదా ప్రభుత్వంలో కూడా నిన్న భట్టి విక్రమార్క గారిని ఈ ప్రాంతం వాళ్ళ మిత్రులు కేకే మహేందర్ రెడ్డి గారు కానీ అనిల్ గారు కలిసి కలవడం జరిగింది. క్యాబినెట్ లో చర్చించాల్సిన అవసరంగా ఇది భావిస్తా ఉన్నాం. కోర్టులో కూడా ఒకవైపు ఈ కేసు నడుస్తుంది కాబట్టి కోర్టు చెప్పినటువంటి సూచనలు కనుగొని ప్రభుత్వం ముందుకు పోతుంది, కార్మికులకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తుంది.